అభిమానులు ఏదైతే జరగకూడదని కోరుకున్నారో అదే జరిగింది. సెలెక్టర్లతో పాటు బీసీసీఐ ప్రయత్నాలు ఫలించలేదు. మన కింగ్ Virat Kohli తను అనుకున్న పని చేసేశాడు. అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ మేరకు సోమవారం తన ఇన్స్టాగ్రామ్ ఖాతా వేదికగా అధికారికంగా వెల్లడించాడు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో Kohli భావోద్వేగ పోస్ట్ చేశాడు. Kohli చేసిన పోస్టులో ఏముందో ఆయన మాటల్లోనే చూద్దాం. 14 ఏళ్ల క్రితం తొలిసారిగా Test Cricket జెర్సీ ధరించా. ఈ ఫార్మాట్ నన్ను ఇంత దూరం తీసుకెళ్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఇది నన్ను పరీక్షించింది, తీర్చిదిద్దింది, జీవితానికి సరిపడా పాఠాలు నేర్పించింది. తెల్ల జెర్సీలో ఆడటం వ్యక్తిగతంగా నా మనసుకు చాలా ప్రత్యేకమైనది. నిశ్శబ్దమైన ఆనందం, సుదీర్ఘమైన రోజులు, ఎవరికీ కనిపించని చిన్న చిన్న క్షణాలు నాతో ఎప్పటికీ ఉంటాయి. అలాంటి ఈ ఫార్మాట్ నుంచి దూరం జరగడం అంత తేలిక కాదు. కానీ నా నిర్ణయం సరైనదే అనిపిస్తుంది. ఈ ఫార్మాట్ కోసం నేను ఎంతో ఇచ్చాను. నేను ఆశించిన దానికంటే ఎక్కువ ఇది నాకు తిరిగిచ్చింది. మనసు నిండా సంతృప్తితో, కృతజ్ఞత భావంతో దీని నుంచి వైదొలుగుతున్నా. వెనక్కి తిరిగి నా టెస్ట్ కెరీర్ను చూసుకుంటే నా ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. ప్రేమతో ఇక సైనింగ్ ఆఫ్ అని Kohli తన ఇన్స్టా పోస్ట్లో రాసుకొచ్చాడు. దీంతో కెప్టెన్ Rohit Sharma బాటలోనే Kohli కూడా నడిచాడు. Rohit Sharma కూడా ఇటీవల టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. 2024 టీ20 ప్రపంచ కప్ గెలిచిన వెంటనే ఈ దిగ్గజాలిద్దరూ పొట్టి ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. తాజాగా సుదీర్ఘ ఫార్మాట్కు కూడా ఒకేసారి రిటైర్మెంట్ ప్రకటించారు. దీంతో రోహిత్, Kohli ఇకపై వన్డేల్లో మాత్రమే ఆడనున్నారు. 36 సంవత్సరాల Kohli తన 14 ఏళ్ల టెస్ట్ కెరీర్లో 123 టెస్టు మ్యాచ్లు ఆడాడు. 210 ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన Kohli 46.85 సగటుతో 9230 పరుగులు చేశాడు. ఇందులో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 7 సార్లు డబుల్ సెంచరీలు సాధించాడు. అత్యధిక వ్యక్తిగత స్కోర్ 254 పరుగులుగా ఉంది. టెస్టుల్లో Teamindia కు 68 మ్యాచ్ల్లో నాయకత్వం వహించిన Kohli 40 గెలిపించాడు. 17 ఓడిపోగా 11 మ్యాచ్లు డ్రా అయ్యాయి. దీంతో టెస్టుల్లో Teamindia కు అత్యధిక విజయాలు అందించిన కెప్టెన్గా Kohli ఉన్నాడు. 2011 జనవరి 20న వెస్టిండీస్తో ఆడిన టెస్టు మ్యాచ్ ద్వారా రెడ్ బాల్ క్రికెట్లో అరంగేట్రం చేసిన Kohli చివరి టెస్టును జనవరి 3న ఆస్ట్రేలియాతో ఆడాడు. కాగా Kohli తన తొలి టెస్టు సెంచరీ, చివరి టెస్టు సెంచరీ ఆస్ట్రేలియాపైన సాధించడం గమనార్హం. అయితే ప్రస్తుతం 36 సంవత్సరాల వయసున్న Virat Kohli మంచి ఫిట్నెస్తో కూడా ఉన్నాడు. ఈజీగా మరో 2 ఏళ్లు Test Cricket ఆడగలడు. కానీ ఇంతలోనే రిటైర్మెంట్ ప్రకటించడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. పైగా Virat Kohli వంటి దిగ్గజ బ్యాటర్ రన్ మిషన్గా పేరు తెచ్చుకుని కెరీర్లో ఫామ్ కోల్పోయి రిటైర్మెంట్ ప్రకటించడం నాకైతే నచ్చలేదు. పైగా సెలెక్టర్లు, బీసీసీఐ కూడా ఇంకొంతకాలం ఆడమని చెబుతోంది. అయినప్పటికీ Kohli రిటైర్ అవడం కరెక్ట్ అనిపించడం లేదు. మరికొంతకాలం Test Cricket ఆడి ఫామ్లోకి వచ్చి పరుగులు చేసి ఉంటే బాగుండేది. మొత్తంగా నాకైతే Kohli Test Retirement నచ్చలేదు. మరి Kohli Test Retirement మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.